హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి 4 రకాల చేపల కర్రీస్ అండి. మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, సండే వచ్చిందంటే చాలు ఏం కర్రీ చేయాలి ఏం కర్రీ చేయాలని తెగ ఆలోచించేస్తూ ఉంటాము. ఈ వర్షాకాలంలో చేపలు అనేవి మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ 4 రకాల రెసిపీస్ని కూడా మీకోసమని నేను ఒకే వీడియోలో పెడుతున్నానండి. మనకి జన ఎక్కువగా చేపలు వచ్చినప్పుడు చాలా కంగారు పడిపోతుంటాం, జనతో వచ్చిన చేపని ఎలా కుక్ చేయాలి ఏంటి అని. జన అనేది కరిగిపోకుండా చిత్రవ్వకోకుండా ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మొదట వచ్చేసి మనకి ముందుగా మనం తెలంగాణ స్పెషల్ chepala curry అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. తెలంగాణ అనగానే ముందుగా గుర్తొచ్చేది ఏంటి మనకి? కారాలు, ఎక్కువ మసాలాలు కదా. అలా ఘాటుగా కారం కారంగా చాలా కమ్మగా తెలంగాణ స్పెషల్ chepala curry అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా రోట్ని ఇలాగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో జీలకర్ర వచ్చేసి 1 టీ స్పూన్, ధనియాలు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు వేసుకొని చక్కగా ఇలాగా రోకల బండ పెట్టేసి మెత్తగా దంచేసుకోవాలి. మనం ఎక్కువ మిక్సీలో పడతా ఉంటాం కదండి, కానీ తెలంగాణలో ఇలాగా రోట్లో రుబ్బి మరీ chepala curry అనేది చేస్తారు. చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మరలా ఇలా చక్కగా దంచేసుకోండి. మనకు రోట్లో రుబ్బి చేసింది చాలా టేస్ట్ ఉంటుందండి. పాతకాలంలో మన నాయనమ్మలు అమ్మమ్మలు ఇలాగే చేసేవారు కదండి. అప్పుడు కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉండేవి. కానీ ఇప్పుడు మిక్సీలు గ్రైండర్లో వచ్చిన తర్వాత ఈ రోట్లో రుబ్బడమే మానేశారు. ఇప్పుడు ఇందులో ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత అల్లం వచ్చేసి ఒక 50 గ్రాములు, వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 25 గ్రాములు తీసుకొని ఇందులో ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కదా మనకి. ఇప్పుడు ఈ మెత్తని పేస్ట్ తీసి ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ పేస్ట్ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే రోట్లో పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5-6 తీసుకోండి. మీరు కారం తక్కువ తినేవారైతే ఒక 2 తగ్గించుకోవచ్చు. కానీ మనం తెలంగాణ స్పెషల్ chepala pulusu చేస్తున్నాం కాబట్టి కొంచెం ఒక 2 ఎక్కువగానే ఉండాలి. తెలంగాణలో కారం అనేది ఘాట్ అనేది బాగానే తింటారండి. పచ్చిమిర్చిని ఇలా మెత్తగా దంచేసుకున్న తర్వాత మీడియం సైజు ఉల్లిగడ్డలు వచ్చేసి 2 తీసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా రోట్లో వేసేసుకొని చక్కగా మెత్తగా దంచేసుకోండి. మనకు ఆల్రెడీ పచ్చిమిర్చి అనేది నలిగిపోయింది కదా. ఇదిగో ఉల్లిపాయలను కూడా ఇలా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని కూడా తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కళాయి తీసేసుకొని మనం తీసుకున్న చేప ముక్కల్ని ఇలాగా ఒక కళాయిలో వేసేసి ఇప్పుడు ఇందులో మనం చూడండి ఈ సైజు ముక్కల్ని కట్ చేయించుకోవాలన్నమాట. కర్రీకి అయితే మనకి అదే ఫ్రైకి అయితే ఇంకొక సన్న ముక్కల్ని కట్ చేయించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ముందుగా మనం నూరు పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసేసిన తర్వాత మనం నూరు పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. గల్లులుప్పు వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి, లేదా మీకు రుచికి సరిపడా సాల్ట్ అనేది ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. పసుపు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, అంటే నేను చిన్న టీ స్పూన్తో వేసాను కాబట్టి 2 టీ స్పూన్లు వేసుకున్నాను. అలాగే కారం వచ్చేసి ఒక 2-3 టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. ధనియా పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను, జీరా పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను యాడ్ చేశాను. అలాగే మెంతుల్ని లైట్గా వేయించుకొని పొడి పట్టిన పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్ వేసుకొని 1 కప్పు వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. మీ ఇష్టమండి, మీరు ఏ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, కానీ పల్లి ఆయిల్తో చేశారంటే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ అనేది. తెలంగాణలో ఎక్కువగా పల్లి ఆయిల్ అనేది యూస్ చేసి చేస్తారు. ఎందుకంటే నేను తెలంగాణ కోడలను కాబట్టి నాకు తెలుసు కాబట్టి మా ఇంట్లో అలాగే చేస్తారు కాబట్టి చెప్పానండి నేను. ఇప్పుడు ఇదిగోండి, ఈ చేప ముక్కలకి బాగా పట్టేటట్టు ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇలాగ అప్లై చేసేయాలి. ఇలా మసాలాలు మొత్తం పట్టిన తర్వాత ఎమ్మటనే పులుసు అనేది పోసేయకోకుండా ఈ ముక్కల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి, లేదా మామూలు ఫ్రిడ్జ్లో అయినా సరే ఒక గంట సేపు పెట్టేయండి. చక్కగా మసాలాలన్నీ పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్ లేని వారు ఒక గంట సేపు ఇదిగోండి ఇలా పక్కన పెట్టేసినా సరే సరిపోతుంది. మనకి ఇందాకటికి ఇప్పటికి ఆ చేప ముక్కలు అనేవి తేడా ఉన్నాయి చూసారా. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రాముల వరకు ముందుగానే నానపెట్టిన నేను చింతపండు రసాన్ని ఇందులో వేసేసాను అనమాట. మనకి ముక్క ములిగే వరకు మాత్రమే పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పోసిన తర్వాత మొత్తం కూడా ఇలా ఒకసారి కలుపుకోండి. మొత్తం పులుసు అంతా కూడా ఈ ముక్కలకు పడుతుందనమాట. మనం కుక్ చేసేటప్పుడు గరిటె అనేది అస్సలు పెట్టొద్దండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ముక్కలు మొత్తం పులుసు కిందకి ఇలా ఒత్తేసి చక్కగా ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని కర్రీ అనేది కుక్ చేసుకుందాం. కొత్తిమీర వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు ఇలా పైన చల్లేయండి. కొత్తిమీర మనం ఎంత వేస్తే అంత టేస్ట్ అనేది ఉంటుంది chepala curry అనేది. గ్యాస్ వెలిగించుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపల కర్రీని ఇప్పుడు ఈ గ్యాస్ పైన పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేయండి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి chepala curry అనేది ఇలా కొత్త కొత్త ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇలా కుక్ అయిన ఈ చేపల కర్రీని గరిట అస్సలు పెట్టొద్దండి. ఇలా ఒక కట్ర కానీ లేదా క్లాత్ కానీ తీసుకొని చక్కగా ఇలాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ పులుసు కావాలి అంటే ఎక్కువ గ్రేవీ కావాలి అనుకునేవారు ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకొని దింపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మోతాదులోనే గరం మసాలా వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుందాం. ఇలా వేసేసిన తర్వాత ఒక కొత్తిమీర వచ్చేసి ఒక పావు కప్పు వరకు ఇలా కట్ చేసుకొని ఇందులో ఇలా పైన చల్లేసుకోవాలి. ఇలా చల్లేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అంటే 10 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి chepala curry అనేది చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట.
చూడండి, మనకి తెలంగాణ స్పెషల్ chepala curry అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నాన్ని ఇలా సర్వ్ చేసేసుకొని అలా 2 ముక్కల్ని ఇలా బౌల్లో వేసేసుకొని పైన పులుసు అనేది వేసుకొని లాగించేస్తే ఇంకేం కావాలండి మనకి. బయట వాతావరణం చల్ల చల్లగా ఉంది, ఇంట్లో తెలంగాణ స్పెషల్ chepala curry ఉంది, ఇక లొట్టలు వేసుకుంటూ లాగించేయడమే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మనకి ఎక్కువగా చేపల్లో జన అనేది వస్తూ ఉంటుంది కదండి. ఆ జన వచ్చినప్పుడు జనని ఎలా కుక్ చేయాలో ఏంటో తెలియక చాలామంది కర్రీలో వేసేస్తూ ఉంటారు. ఇలా చేపల కర్రీలో వేసేసి కుక్ చేసినప్పుడు ఆ జన అనేది చిత్రైపోయి chepala curry మొత్తం అయిపోతుందనమాట. అలా చిత్రవ్వకోకుండా చేపల కర్రీలో కాకుండా విడిగా ఎలా కుక్ చేసి చేపల కర్రీలో అనేది వేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఇదిగోండి కేజీన్నర వరకు నేను ఈ చేపలు అనేవి తీసుకున్నాను అనమాట. ఇది శీలావతి చేపలండి, అందుకే నాకు జన అనేది కొంచెం ఎక్కువగానే వచ్చింది. ఇదిగోండి జన వచ్చేసి ఇట్లా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ జనని మనం చేపల కర్రీలో వేయకోకుండా ఎలా కుక్ చేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ జనని తీసి పక్కన పెట్టేసుకుందాము. చేపలు వేరే, ఈ జన వేరే మనం కుక్ చేసుకోవాలి. ముందుగా చేప ముక్కల్ని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చింతపండు వచ్చేసి ఒక 100 గ్రాముల వరకు ముందే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు మనకి చేపల కర్రీకి ఏమేమి కావాలో మీకు చూపిస్తాను. ఒక ఉల్లిపాయ వచ్చేసి ఈ సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది కేజీన్నరకి. అలాగే వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 4 తీసుకున్నాను, చిన్న పాయలే. అల్లం వచ్చేసి ఒక 10 గ్రాముల వరకు తీసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 10 తీసుకుంటే సరిపోతుంది. ఈ మొత్తం వెయ్యనండి నేను, కాకపోతే ఏంటంటే ముసుగులు తీసి పక్కన పెట్టుకున్నాను అంతే మాత్రమే. ఇప్పుడు ఈ మొత్తం కూడా వాటర్లో వేసేసి ఇప్పుడు ముందుగా మనం ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసేసుకుందాం. 4 పీసుల కింద కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసుకున్న ఈ ఆనియన్స్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. పచ్చిమిర్చి అల్లం కూడా వేసేసుకొని ఇలా అల్లం పైన ఉన్న ఈ తొక్కు మొత్తాన్ని కూడా తీసేసుకుందాము. ఎల్లుల్లిపాయల్ని పైన ఉన్న ఆ తొక్కు మొత్తం తీసేసి చక్కగా ఒలిచేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ వీటన్నిటినీ కూడా ఇప్పుడు మొత్తం కూడా ఇదిగోండి ఇలా పేస్ట్ లాగా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఇలా చేపల్లో వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో గల్లులుప్పు వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి, లేదా మీకు రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. పసుపు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, కారం వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీరు కారం తక్కువ తినేవారైతే పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోండి, అలాగే కారం కూడా 1.5 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ధనియా పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను, నేను డైరెక్ట్గా మెంతుల్నే వేసానండి 2 టీ స్పూన్ల వరకు. అలాగే ఊరగాయ పైన ఊట వరకు కొంచెం లైట్గా వేసాను. ఒక కప్పు వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం కూడా పట్టేటట్టు ఇలా కలిపేసుకోండి.
మనం చాలాసార్లు పౌడర్ చేసి వేసుకుంటాం కదా మెంతి పౌడర్ అనేది, కానీ ఇందులో డైరెక్ట్గా మెంతులు అనేవి వేసానండి నేను. మెంతులు వేయడం వల్ల కూడా మనకి కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని చిక్కగా తీసేసుకొని ఇప్పుడు ముక్క ములిగేటట్టు ఈ పులుసు అనేది ఇందులో వేసేసుకుందాము. మనకి ముక్క ములిగే వరకు మాత్రమే పులుసు అనేది వేసుకోవాలి, ఎక్కువగా అస్సలు వేయొద్దండి. ఇదిగోండి ఇలా వేసేసి మొత్తం కూడా చేత్తో చక్కగా ఇవంతా పులుసు అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం గరిటె అనేది అస్సలు పెట్టం కాబట్టి. అలాగే కొత్తిమీర వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసి మూత పెట్టేసి ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో ఒక పావు గంట సేపు కుక్ చేసుకుందాం. అంటే ఒక 15 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కుక్ అయ్యే లోపల వేరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక లోటా వరకు, అంటే మనం తీసుకున్న బౌల్లో సగం వరకు వాటర్ పోసుకొని పైన ఒక క్లాత్ని కట్టేయండి. ఇలాగా వైట్ క్లాత్ అయినా ఏ కలర్ క్లాత్ అయినా పర్వాలేదు. ఇలా క్లాత్ అనేది దీనిపైన వేసేసుకుని జన మొత్తాన్ని కూడా ఇదిగోండి ఈ క్లాత్లో వేసేయాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత చుట్టూ కూడా ఇదిగోండి ఇలా ముడిచేయండి. ఇలా మడిచేసిన తర్వాత ఒక దారం కానీ లేదా ఇలా ఒక తాడు కానీ పెట్టేసి చుట్టూ కూడా చక్కగా కట్టేయండి. మనకి ముడి అనేది వచ్చేటట్టు మాత్రమే లూజ్ ముడి అనేది వేసుకోండి, మరి టైట్గా కాదు. ఇందులో ఒక టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ కానీ లేదా గల్లుప్పు కానీ వేసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన దీనిపైన మూత పెట్టేసి ఒక పావు గంట సేపు కుక్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం మనకి జన అనేది ఎలా కుక్ అయింది ఏంటనేది. చూసారా, మనకి ఇందులో ఉన్న డస్ట్ అలాగే అందులో ఉన్న ఏదైనా వేస్ట్ అనేది ఉంటే చక్కగా ఇలాగా వేడి వాటర్లో పైకి వచ్చేస్తుంది అనమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చల్లటి వాటర్ అనేది ఈ బౌల్ దింపేసిన తర్వాత పోస్తే ఇదిగోండి చూసారా, పైన అలా వచ్చేస్తుంది అనమాట వేస్ట్ అనేది. ఇప్పుడు ఇలా తాడు అనేది తీసేసి ఈ క్లాత్ మొత్తాన్ని ఉప్పేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న జనాన్ని వేరొక బౌల్లోకి వేసుకుందాము. చూడండి, క్లాత్ అనేది తీసేసి ఆ వాటర్లో వేసేసిన తర్వాత జనని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదిగోండి చూసారా, మనకి జన అనేది ఇక మనం కర్రీలో వేసినా అది అసలు చితురవ్వదు, మనకి అలాగే ఉంటుంది, చక్కగా కుక్ అవుతుంది. మనకి పులుసు కూడా చక్కగా జనకు పడుతుంది అనమాట. ఇప్పుడు చూడండి కర్రీ కూడా మనకి చాలా వరకు కుక్ అయిపోయింది. ఇలా 90% కుక్ అయిన కర్రీలో మీరు జన అనేది ఒక పక్కగా వేసుకోండి, కట్ చేయకోకుండా ఇలా వేసేయండి పులుసులో. ఇలా వేసేసిన తర్వాత ఆ జన పైన చక్కగా పులుసు అనేది కొంచెం కొంచెంగా పైన వేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసేసుకుందాము. అప్పుడు మనకి chepala curry అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చింది ఏంటనేది. చూడండి, 100% చక్కగా మనకి ఇలా కుక్ అయిపోయిన తర్వాత గరం మసాలా వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు ఇందులో వేసేయండి. ఇలా వేసేసి క్లాత్ పట్టుకొని చక్కగా ఇలా కలుపుకోవాలన్నమాట. గరిటె అస్సలు పెట్టొద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్గా కొత్తిమీర వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు వేసుకొని దింపి ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే మనకి జనతో వచ్చిన chepala curry అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకెప్పుడు జనాన్ని కర్రీలో వేసి కుక్ చేయకోకుండా ఈ పద్ధతిలో మీరు కూడా ఇలా జన కుక్ చేసి కర్రీలో వేసి చేశారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ chepala curry. ఆంధ్రాలో మనకి chepala curry అనేది ఎలా చేసుకుంటారు ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకి తెలంగాణ అనగానే స్పైసీనెస్, కారం, ఆ ఘాటు అనేది గుర్తుకొస్తుంది కదా. అలాగే ఆంధ్ర అనగానే మనకి కారం అలాగే స్పైసీనెస్ అనేది చాలా తక్కువగా తింటారనమాట. ఇప్పుడు ఎలా చేసుకుంటారు ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఇదిగోండి, తీసుకున్న చేపలు మొత్తాన్ని కూడా ఇలా బౌల్లో ఇలా వేసేసిన తర్వాత చూడండి, ఈ సైజు ముక్కల్ని కట్ చేయించుకుంటే సరిపోతుంది. చేపల్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ముందుగానే పట్టి ఉంచుకున్న ఇదిగోండి పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఒక 4 పచ్చిమిర్చి తీసుకుని పేస్ట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయని ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాను అనమాట. ఈ రెండింటిని కూడా ఇందులో వేసేసుకుందాం. చాలా తక్కువ అండి, పచ్చిమిర్చిని వచ్చి ఒక 4 వరకే తీసుకున్నాను నేను, ఎక్కువ కూడా తీసుకోలేదు. అలాగే గల్లులుప్పు వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. పసుపు వచ్చేసి 1 టీ స్పూను, అలాగే కారం వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆంధ్ర స్పెషల్ chepala pulusu కాబట్టి. ఇందులో మెంతి పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే జీరా పౌడర్ వచ్చేసి, అంటే జీలకర్రని పొడిదే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. లేదా రోట్లో అయినా సరే మీరు మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ వచ్చి 1 టీ స్పూను, ధనియా పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్, పచ్చి ధనియాలని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఈ పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్ వేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి అలాగే మనకి కొంచెం ధనియాలు కొంచెం జీలకర్ర వేసి పట్టిన పేస్ట్ అనమాట. ఇది వచ్చేసి 2 టీ స్పూన్ల వరకు వేసాను. ఇంకా గరం మసాలా అనేవి ఇక్కడ వాడరు అన్నమాట ఆంధ్రాలో, అందుకనే మీకు ముందుగానే ఈ పేస్ట్ అనేది ఇందులో వేసేసి 1 కప్పు వరకు ఆయిల్ అనేది వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టేయండి. పావు గంట పక్కన పెట్టేసిన తర్వాత చింతపండు వచ్చేసి ఒక 100 గ్రాముల వరకు నేను నానపెట్టి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ముక్కకి మనకి చక్కగా మసాలాలన్నీ ఇలా పట్టాలన్నమాట. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకుందాం. ముందుగానే నానపెట్టానండి. ఒక 100 గ్రాముల చింతపండుని తీసుకొని నేను మనకి కేజీన్నర చేపలకు వచ్చేసి ఒక 100 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా పులుపు అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ పులుసు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి పులుసు అనేది ముక్క ములిగే వరకు మాత్రమే యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కువగా యాడ్ చేసాము అంటే పులుపు అనేది ఎక్కువైపోతుంది, ప్లస్ మనకి ఈ ముక్క అనేది చప్పబడిపోతుంది. మనకి పులుసు ఎప్పుడైనా చిక్కగా ఉండాలి, ముక్క ములిగే వరకు మాత్రమే ఉండాలి. చేపల కర్రీకి ఎప్పుడైనా సరే ఇది గుర్తుపెట్టుకుంటే chepala curry అనేది అద్భుతంగా వస్తుందండి. ఇదిగోండి, ఇలా కొత్త కొత్త ఉడికించిన తర్వాత గుడ్ క్లాత్ తీసుకొని ఇలా ఒకసారి కలిపేసుకోండి, లేదా మీరు కట్టర్తో అయినా పట్టుకొని ఒకసారి కలుపుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్గా కొత్తిమీరని చల్లుకొని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నారంటే మనకి ఆంధ్ర స్పెషల్ chepala pulusu అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన చేపల పులుసుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. వేడి వేడి అన్నంలో అంత చేప ముక్క ఇంత పులుసు వేసుకొని తింటే అసలుకి మనకి స్వర్గం అనేది ముందే కనబడుతుంది అనమాట. అంత రుచిగా ఉంటుందండి ఆంధ్ర chepala pulusu అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గుంటూరు స్పెషల్ chepala pulusu. ఇది పక్కా మసాలాలతో కొలతలతో ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఇదిగోండి చేపలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని మనం శుభ్రంగా వాష్ చేసేసుకుందాము. ఇలా 2 చేపలు తీసుకున్నాను అనమాట నేను. ఇలా తీసుకున్న చేపలని వాష్ చేసే లోపల ముందుగా వీటికి కావాల్సినవి ఏంటో చూద్దాం. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 5, ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు 2, చింతపండు వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న చింతపండు వాటర్ పోసేసి ఒక గంట సేపు నానపెట్టేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని తీసుకున్న ఉల్లిగడ్డలని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని మూత పెట్టేసి మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఇంత మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మీకు మసాలాలు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ధనియాలు వచ్చేసి ఒక కప్పు, లవంగాలు వచ్చేసి ఒక కప్పు, దాల్చిన చెక్క వచ్చేసి ఒక అంగుళం ముక్క వచ్చి ఒకటి తీసుకోండి, యాలకులు వచ్చేసి ఒక 4, బిర్యానీ ఆకు వచ్చేసి ఒకటి వేసి ఇలా దోరగా వేగిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి వీటన్నిటిని కూడా వేసేసుకొని చక్కగా మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే లాస్ట్గా జీలకర్ర వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా వేసుకొని ఇదిగోండి మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్నాక ఈ పౌడర్ని వచ్చేసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఎల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 15 రెబ్బల వరకు తీసుకోవాలి. అల్లం వచ్చేసి ఒక 10 గ్రాములు, యాలకులు వచ్చేసి ఒక 4, లవంగాలు వచ్చేసి ఒక 4, దాల్చిన చెక్క వచ్చేసి చిన్న పలుకు తీసుకొని కొంచెం చిన్న స్పూన్ వచ్చేసి సాల్ట్, చిన్న స్పూన్ వచ్చేసి పసుపు తీసుకొని ఇలా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టి మిక్సీ పట్టేయండి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను కూడా ఇలా ఒక బౌల్లోకి ముందుగా పట్టి ఉంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకొని ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే గసగసాలు వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు తీసుకొని పేస్ట్ పట్టుకొని 1 టీ స్పూన్ ఇందులో వేసుకొని, కారం వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. అలాగే ఇందులోనే పసుపు వచ్చేసి 1 టీ స్పూను, సాల్ట్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మనకి చేపల పులుసుకి ఎప్పుడైనా సరే గల్లులుప్పు అనేది వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే మెంతి పౌడర్ వచ్చేసి 1 టీ స్పూన్ వేసుకొని ఆయిల్ వచ్చేసి ఒక కప్పు వరకు ఇందులో వేసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటుందండి. మీకు ఇందాక వరకు కప్పు కొలతల్లోనే చెప్పాను కదా. ఆయిల్ వచ్చేసి ఒక 100 గ్రాముల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేసుకున్న ఈ మసాలాలన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ చేప ముక్కలకి బాగా పట్టాలన్నమాట ఈ మసాలాలన్నీ కూడా. ఇలా పట్టించుకొని ఇప్పుడు ముందుగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు ఉంది కదా, దీన్ని మొత్తం కూడా మెత్తగా ఇలాగ రసం తీసేసుకొని ఈ రసాన్ని చేప ముక్కల్లోకి ఇలా వేసేయాలి. మనకి చేప ములిగే వరకు ఈ రసం అనేది వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇదిగోండి ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు కొత్తిమీర అనేది నేను ఇంట్లోనే కొత్తిమీర అనేది వేసానండి. ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు ఈ కొత్తిమీరని ఒక పావు కప్పు వరకు తీసుకొని ఇప్పుడు మనం చేపల కర్రీలోకి వేసుకుందాము. ఎప్పుడైనా సరే ఇంట్లో పెంచుకున్న ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మనకి చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోండి కొత్తిమీర వచ్చేసి ఇలా కట్ చేసేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి మనం గ్యాస్ పైన పెట్టేసి కుక్ చేసేసుకుందాం. ఒక పావు గంట సేపు హై ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఒక పావు గంట సేపు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి ఇలా కొత్త కొత్త ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, మసాలా పౌడరు. ఆ మసాలా పౌడర్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు ఇందులో వేసుకుందాము. ఇందులో వేసేసి ఒక క్లాత్ తీసుకుని చక్కగా ఇలా పట్టుకొని కలుపుకోండి. గరిటె అస్సలు పెట్టొద్దండి. ఇలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్గా కొత్తిమీర వచ్చేసి ఒక పావు కప్పు వరకు ఇలా చల్లేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. 5 నిమిషాల తర్వాత సర్వ్ చేశారంటే మనకి గుమగుమలాడే గుంటూరు స్పెషల్ chepala pulusu అనేది రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటే ఇక అసలు స్వర్గం మన ముందున్నట్టే ఉంటుందన్నమాట. ఆకాశం అంచుల దాకా వెళ్ళొచ్చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, బయట చల్లగా ఉంది కదా వాతావరణం, ఇంట్లో ఇలా వేడి వేడి చేపల పులుసుతో లాగించేయండి. మీకు కనుక నా 4 రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు.